సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మున్సిపల్ బొంతపల్లి వీరన్నగూడెంలో వెలిసిన శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామి దేవస్థానం పాలక మండలి కొత్తగా బాధ్యతలు స్వీకరించారు. సోమవారం నూతన పాలక మండలి ప్రమాణ స్వీకారం చేశారు. పన్నెండు మంది సభ్యులతో కూడిన ఈ కమిటీలో మద్ది ప్రతాప్ రెడ్డి ఆలయ కమిటీ చైర్మన్ గా సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ప్రతాప్ రెడ్డి బాధ్యతలు చేపట్టగా మిగిలిన పదకొండు మంది సభ్యులు డైరెక్టర్లుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా చైర్మన్ మద్ది ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ ఈ అవకాశం కల్పించిన పటాన్చెరు ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఆలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తామని తెలిపారు. ఈ ప్రమాణ స్వీకారంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కాట శ్రీనివాస్ గౌడ్, టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి, నీలం మధు, ఆలయ డైరెక్టర్లు యాదగిరి గౌడ్, వీరస్వామి, ఆశా, శ్రీనివాస్ గౌడ్, బజరంగ్ సింగ్, రాజు, కృష్ణ, కోటేశ్వర్ గౌడ్, భాస్కర్ గౌడ్, అశోక్ గౌడ్, శివనాగులు, కార్యకర్తలు, భక్తులు భారీ సంఖ్యలో హాజరై నూతన పాలక మండలికి శుభాకాంక్షలు తెలియజేశారు.
మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. క్రోధినామ సంవత్సరే ఉత్తరాయణే శిశయ కావ్యనామేస్య లక్ష్యనామేస్య దేవరేట్ నామేస్య మలమ్మ నామేస్య చతుర్విధ ఫల పురుషార్థ బొంతపల్లి వీరభద్రస్వామి ఆలయ సన్నిధు దర్శన పూజాంచన కరిసే. భగవానికి హర పార్వతీపతే హర హర మహాదేవ శంభో.
ఇక్కడ వేదిక మీద వచ్చిన ముఖ్య అతిథి మా నిర్మలా జగ్గారెడ్డి గారికి, కాటా శ్రీనివాస్ అన్న గారికి, ఇన్ఛార్జ్ గారికి, రవీందర్ గౌడ్ గారికి, ఎంపీపీ గారికి, శ్రీ వీరభద్ర స్వామి టెంపుల్ ప్రభుత్వం కూడా, ఎందుకంటే ముఖ్యమంత్రి వారి ఎండోమెంట్ విషయ రాజన్న సిరిసిల్ల టెంపుల్ కు, అదేవిధంగా మన వీరభద్ర టెంపుల్ కు, అన్ని టెంపుల్లకు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావాల్సిన నిధులు తీసుకొచ్చి మన ఈ ఆలయాన్ని ఇంకా అభివృద్ధిలో తీసుకోవదాం. అదేవిధంగా దాతలు అందరం కలిసికట్టుగా ఈ అభివృద్ధి చేద్దాం. ఎందుకంటే రాజకీయాలు మాత్రం ఎలక్షన్ వరకే ఉంటది, కానీ అభివృద్ధి విషయంలో ఎంతకైనా దిగ దిగి వంద వ్యాధి లక్ష మెట్లు దిగి అయినా అభివృద్ధి విషయంలో ముందుకు పోవాలని నా సూచన. ప్రతాపన అందరినీ కలుపుకొని, ఎందుకంటే గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరిని, మండలంలో ఉన్న అందరినీ కలుపుకొని అన్నదమ్ముల్లాగా ఉండి ఈ ఆలయాన్ని ఇంకెంత ముందుకు అభివృద్ధి తీసుకోదాం. ఇంతకుముందు అన్న చెప్తుండు రాజగోపురాలు ఇంకా నాలుగు కావాలని చెప్పి, అవి కూడా ఎస్టిమేట్ చేయండి. కొండా సురేఖ గారి దగ్గరికి, ముఖ్యమంత్రి దృష్టికి నేను, సీనన్న, మన జిల్లా మంత్రి వర్యులు దామన్న అందరం కలిసి తీసుకొని పోయి ఈ ఆలయ అభివృద్ధి తీసుకొద్దాం. అట్లనే కూడా వాళ్ళని కూడా ఒక ముఖ్యంగా ఇక్కడ పిలిచి ఒక కుంభాభిషేకం చేపించి ఆ కార్యక్రమానికి మంత్రుల్ని, ముఖ్యమంత్రిని కూడా తీసుకొచ్చే బాధ్యత తీసుకుందాం. ఈ దీన్ని ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుపోయే బాధ్యత తీసుకుందామని తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన.
వీరభద్రస్వామి మరి నూతనంగా ఎన్నుకోబడ్డ మా పాలక మండలి డైరెక్టర్ అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మరి మా డైరెక్టర్ అందరూ ఏకగ్రీవంగా మరి నన్ను చైర్మన్గా ఎన్నుకోవడం వారి యొక్క మనస్ఫూర్తిగా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి అదేవిధంగా మరి టిఎస్ఐపి చైర్మన్ మరి నిర్మలా జగ్గారెడ్డి గారికి, మరి మెదక్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ మరి నీలం మదన్న గారికి, మరి పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరి కాటా సీనన్న గారికి, మరి సంగారెడ్డి జిల్లా మహిళా అధ్యక్షురాలు మరి కాటా సుధక గారికి, మరియు ఆలయ కమిటీ చైర్మన్ ఎక్స్ నాగన్న గారికి, మరి ఆలయ కమిటీ చైర్మన్ మరి ఆలయ కమిటీ చైర్మన్ మా మిత్రుడు మరి రాత్రి నుంచి ఆర్గనైజేషన్స్ రెండు రోజుల నుంచి హడావిడి టైం లేకుండే రెండు ఫోన్ ఉండే మరి దగ్గర చూసుకునేందుకు మరి ఉమ్మడి మండల కాన్స్టిట్యూన్సీ నుంచి ముఖ్య నాయకులు వచ్చారు. వాళ్ళందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళందరికీ మా తరఫున, మా కమిటీ తరఫున పేరు పేరున ధన్యవాదాలు. మరి ఇందాక చెప్పినట్టు మరి మా చైర్మన్ చెప్పినట్టు ఖచ్చితంగా మిమ్మల్ని కలుపుకొని మరి ఆలయ అభివృద్ధిలో ఖచ్చితంగా మీ సలహాలు సూచనలు తీసుకొని ఖచ్చితంగా ఆలయ అభివృద్ధికి మీ కృషి ఖచ్చితంగా కావాలి. ఖచ్చితంగా కలుపుకొని పోతాం. మాకు మేము కానీ మా పాలకులు కానీ ఖచ్చితంగా కలుపుకొని పోయి ముందుకు తీసుకుపోయే డెవలప్మెంట్ విషయంలో మనం ఇంకా ముందుకు ఏముండాలి, మేము ఖచ్చితంగా ముందు తీసుకుని పోతామని చెప్పేసి, ఎందుకంటే ఇంత చిన్న వయసులో మరి నాకు ఈ దేవుని సేవ చేసుకునే భాగ్యం దొరకడం అది అదృష్టంగా భావిస్తున్నానన్నా. ఎందుకంటే నేను అనుకోలేని చైర్మన్ అవుతుంది. మరి నా ఈ చిన్న వయసు.
చైర్మన్ రావడం, మీరు అందరూ సహకరించడం నా యొక్క హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ప్రత్యేకంగా కాటశీలన్న గారికి. ఎందుకంటే ఇక మనం ఈ బాధ్యత దొరకాలంటే సర్పంచ్ అయితే జెడ్పీ అయితే దేవదేశం సాంఖ్యం దొరకదు కాబట్టి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నారు సీనన్న. మరి అదేవిధంగా మరి ఇప్పుడు సీనన్న కానీ, మరి మేడం కానీ, నీలమ్మ నీలమ్మ కానీ, మరి మదన కానీ ఖచ్చితంగా ఈ జాతర అయిపోయిన తర్వాత మంత్రులు తీసుకొస్తాం. మనం ఏమేమైతున్నారో మరి మన ఆలయ కమిటీ చైర్మన్, ఎక్స్ చైర్మన్ కాబట్టి ఏమేమి చేద్దామో మరి మా పాలక మండలితో మాట్లాడి ఖచ్చితంగా అభివృద్ధి విషయంలో ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you.